Hello everyone, welcome back to my channel. ఈరోజు నేను gongurapachadi చేయబోతున్నా. gongurapachadi అంటే ఎంతమందికి ఇష్టమో లైక్ అయితే చేయండి, కామెంట్ అయితే చేయండి. ఈరోజు ఎర్ర gongurapachadi అయితే చేయబోతున్నా అనమాట. ఫస్ట్ అయితే ఆకుల్ని తుంపేసేసి శుభ్రంగా కడుక్కోవాలి, ఎందుకంటే ఇసుక ఉంటుంది కదా. సో అది పోయే వరకు ఒక 4-5 సార్లు అయినా నీట్గా కడుక్కొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని గిన్నె పెట్టుకొని అందులో ఒక స్పూన్ మెంతులు, ఒక స్పూన్ ఆవాలు, గుప్పెడు ధనియాలు అయితే వేసుకోవాలి. యాక్చువల్లీ జీలకర్ర కూడా వేసుకోవాలి, నాకు గుర్తులేదనమాట, తర్వాత వేసుకున్నా. సో ఇవి మూడు వేగిన తర్వాత పక్కన ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారబెట్టుకోవాలి. మళ్ళీ స్టవ్ మీద అదే గిన్నెను పెట్టుకొని అందులో ఎండుమిర్చీస్ని వేయించుకోవాలి. కొంచెం ఆయిల్ కూడా యాడ్ చేసుకొని ఎండుమిరపకాయల్ని సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలన్నమాట. ఈ gongurapachadi ఒక 15 డేస్ వరకు నిల్వ ఉంటుంది. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే, మీరు తప్పకుండా ట్రై చేయండి. గోంగూర అంటే ఆల్మోస్ట్ అందరికీ ఇష్టమే కదా, అందులో రోటీ పచ్చళ్ళను ఈ మధ్య అందరూ ఇష్టపడుతున్నారు. సో తప్పకుండా ఇలా అయితే ఒకసారి ట్రై చేయండి. ఇంకా ఇక్కడ వచ్చేసి వేరొక గిన్నె పెట్టుకోవాలి. గోంగూర ఎక్కువ ఉంది, గోంగూర సరిపోద్దా లేదా చూసి పెద్ద గిన్నె అయితే పెట్టుకొని కాస్త ఆయిల్ వేసుకొని గోంగూరను అయితే ఉడికించుకోవాలన్నమాట. చూసారా, ఇలా ఉడికితే సరిపోతుంది. ఇంకా ఇలా ఉడికిన గోంగూరని తీసేసుకొని పక్కన రోలు పక్కన అయితే నేను ఇక్కడ వేసుకోవాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ పెట్టుకొని ఉంచుకున్నాను అనమాట, మర్చిపోకుండా. ఎండుమిర్చి, వెల్లుల్లిపాయలు, జీలకర్ర, ధనియాలు అవి వేయించుకున్నాం కదా, అవి పెట్టుకున్నాను. తర్వాత ఫస్ట్ అయితే ఇంకా రోట్లో ఎండుమిర్చి వేసేసా. తర్వాత కల్లుప్పు వేసుకొని దంచుకోవాలన్నమాట. ఇలా దంచుకోలేని వాళ్ళు మిక్సీలో వేసైనా పట్టేసుకోవచ్చు, ఎందుకంటే గింజలు నలగడానికి చాలా టైం అయితే తీసుకుంటుంది. సో మిక్సీలో పట్టేసి తర్వాత అది మళ్ళీ రోట్లో వేసేసుకొని నెక్స్ట్ గోంగూర వేసేసుకొని దంచుకోవచ్చు అనమాట. చాలా కమ్మగా ఉంటుంది ఈ పచ్చడి. ఎర్ర గోంగూర కదా, సో పుల్లగా ఉంటుంది, నోటికి చాలా రుచిగా ఉంటుందన్నమాట. వేడివేడి అన్నంలో ఈ gongurapachadi వేసుకొని ఇంత నెయ్యి కూడా వేసుకొని తింటే చాలా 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 బాగుంటుంది. ఇంకా ఇక్కడ ఎండుమిర్చి కాస్త నలిగిన తర్వాత పక్కకు తీసేసి వేయించుకున్న ధనియాలు, ఆవాలు, మెంతులు అవన్నీ ఒకసారి అలా దంచుకోవాలి. ఆ తర్వాత ఎండుమిర్చి పొడిని కూడా వేసుకొని చూసారా, ఇలా అయితే దంచుకోవాలి. ఆకులుగా ఉన్నప్పుడు గోంగూర చాలా ఎక్కువ అనిపిస్తుంది, ఉడికిన తర్వాత చాలా తక్కువ అనిపిస్తుంది. సో ఈ నూరిన కారం సరిగ్గా సరిపోయేటట్లు చూసుకొని వేసుకోవాలన్నమాట. కాస్త స్పైసీగా తినాలి అనుకుంటే ఎక్కువ వేసుకోవచ్చు. ఇంకా ఇక్కడ గోంగూర కొంచెమే అయ్యింది కదా, ఉడికిన తర్వాత దానికి తగ్గట్టు మనం కారం చూసుకొని వేసుకోవాలి. ఇక్కడ ఇంకా గోంగూరలో కల్లుప్పు అయితే వేసుకొని చక్కగా దంచుకోవాలి. పక్కనైతే కారపొడి నూరిన ఎండుమిర్చి కారం అయితే పక్కన పెట్టేశాను రోడ్డు పైన. ఎందుకు అంటే గోంగూర దాంతోపాటు సరిగ్గా మిక్స్ అవ్వలేదు ఫస్టే వేస్తే. సో అందుకోసమని ఫస్ట్ అయితే మిర్చిని పక్కన పెట్టేసేసి గోంగూర కాస్త నలిగిన తర్వాత ఎండుమిర్చి పౌడర్ని కూడా వేసేసుకొని దాన్ని చక్కగా రోట్లో దంచుకోవాలి. ఈ పచ్చడి పాతకాలంలో అయితే ఇలానే చేసేవాళ్ళు. అమ్మమ్మలు, నానమ్మలు చిన్నప్పుడు చూస్తూ పెరిగాం కదా, అప్పుడు అంత పట్టించుకోలేదు. కానీ ఇప్పుడు తెలుస్తుంది అనమాట ఆ టేస్ట్ ఇంత కమ్మగా ఇంత రుచిగా ఉంటుందా అని. కానీ వస్తున్న హెల్త్ ప్రాబ్లమ్స్ వల్ల ఇలా రుబ్బుకోవటం అయితే చాలా కష్టమవుతుంది. ఇలా రోట్లో వేసి రుబ్బుకోలేనప్పుడు మిక్సీలో కచ్చా పచ్చాగా దంచుకోవాలన్నమాట. నేను ఆ మధ్య మిక్సీలోనే పట్టాను, కానీ బాగా గ్రైండ్ అయిపోయింది, పచ్చడి పచ్చడి అయిపోయింది అనమాట స్మూత్గా. సో ఇలా రోట్లో వేసి నూరితే ఆ డిఫరెన్స్ అనేది క్లియర్గా తెలుస్తుంది. సో ఈ రోటి పచ్చడి ఇష్టపడిన వాళ్ళంటూ ఎవరు ఉండరు. ఇంకా ఇక్కడ వచ్చేసి రోట్లో వెల్లుల్లిపాయలు వేసి నూరుతున్నాను అనమాట. ఇవి నలిగిన తర్వాత గోంగూర వేసేసుకుంటే చక్కగా బాగుంటుంది. ఆ ఫ్లేవర్ అనేది గోంగూర పచ్చడికి చక్కగా పడుతుంది. ఇంకా గల్లుప్పు కూడా వేసుకుంటున్నా. ఉప్పు సరిగ్గా సరిపోలేదనిపించింది. గల్లుప్పు ఎక్స్ట్రా రుచిని తీసుకొస్తుంది కదా ఏ పచ్చడికైనా సరే. ఫైనల్లీ గోంగూర కూడా చక్కగా నలిగిపోయింది, చక్కగా నలిగింది పచ్చడి అయితే. ఇప్పుడు ఈ గోంగూర పచ్చడిని తీసుకొని సపరేట్ చేసుకుందాం అనమాట. రోల్ నుంచి పక్కన పెట్టేసుకొని తదుపరి ఘట్టానికైతే వెళ్దాము. ఎండుమిర్చితో చేసాం కనుక దీన్ని తాలింపు పెట్టుకుంటే చాలా రోజులు నిల్వ ఉంటుంది. సో ఇక్కడైతే తాలింపు వేస్తున్నా. ఉల్లిపాయ వేసుకుంటే మాత్రం పచ్చిమిర్చితో పాటు ఉల్లిపాయ వేసుకుంటే బాగుంటుంది. ఇది ఎండుమిర్చితో కాబట్టి ఇలా తాలింపు ఎక్కువ ఆయిల్ వేసుకొని తగినన్ని తాలింపు గింజలు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు, 2 వెల్లుల్లి రెబ్బలు అయితే వేసుకొని తాలింపు పెట్టుకోవాలి. గోంగూర పచ్చడిని రుబ్బుకున్న పచ్చడిని తాలింపులో వేసి కొద్దిసేపు 2 నిమిషాలు లేదా 5 నిమిషాలు అలా కుక్ చేసుకోవాలి, ఉడికించుకోవాలి. ఆ ఆయిల్ అనేది గోంగూరకు పట్టేసేసి చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఆయిల్ అని చూడకండి, కొన్ని పచ్చళ్ళు ఇలానే బాగుంటుంది. అందులో gongurapachadi మరీ టేస్ట్ ఉంటుంది. చక్కగా నూనెలో అలా మగ్గి మగ్గి ఆ నూనెను పీల్చుకొని గోంగూర ఎక్స్ట్రా టేస్ట్ని అయితే తీసుకొస్తుంది. చక్కగా కమ్మగా, పుల్లగా, రుచిగా ఉంటుంది. ఎంత మంచి స్మెల్ వస్తుందో తాలింపు పెడుతుంటే అసలు. చూడండి చాలా బాగుంది టేస్ట్ అయితే, ఇంకా చెప్పలేను అనమాట, అంత బాగుంది. నిల్వ కూడా ఉంటుంది. నేను చేసిన ఈ గోంగూర రోటి పచ్చడి మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా నా వీడియోస్ మీకు నచ్చుతున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you all. Bye.